హలో, నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ఎనిమిదవ శతాబ్దం నాటి తెలుగు శాసనం లభ్యం. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం బాపనపల్లి గ్రామంలోని రైతు తన పొలాల్లో దున్నుతున్న సమయంలో మెరుస్తూ కనిపించిన రాయి చరిత్ర పరిశోధకులకు సమాచారం అందించారు.
ముప్పై ముప్పై ఐదు సెకండ్లు వచ్చేస్తుంది. ఓకే,
అక్కడికి చేరుకున్న చరిత్ర పరిశోధకులు తురిమెల్ల శ్రీనివాస ప్రసాద్ ఎనిమిది తొమ్మిది శతాబ్దపు కాలం నాటి తెలుగు అక్షరాలలో వ్రాయబడిన శాసనంగా గుర్తించారు.
సెల్ఫీ కూడా ఒకటి.
ఆయా చిత్రాలను Archaeology Survey of India director K మునిరత్నంకు ఆదివారం తెలిపారు.
ముప్పై ముప్పై ఐదు సెకండ్లు వచ్చేస్తుంది. ఓకే, సెల్ఫీ కూడా ఒకటి.